the the sense, everyone, every every child, must understand the importance of ఎవ్రీ వన్ ఎవ్రీ చైల్డ్ పిల్లలకు అర్థమయ్యేలా కొంచెం భూమి అన్ని జీవరాశులకి సమానమైన హక్కు ఉంది ఇది మొదట గుర్తు పెట్టుకుంటే వీళ్ళందరినీ పోషిస్తున్న ఒక అమ్మ ఉంది ఆ అమ్మ గురించి మనకు ఇప్పుడు తెలుసుకుందాం ఓకేనా ఓకేనా ఓకే మనకు ఫారెస్ట్ మీకు తెలుసు కదా ఫారెస్ట్ ఫారెస్ట్ లో చెట్లు మొక్కలు తీగలు గట్టి ఉంటాయి మనిషి తప్ప సమస్త జీవన సదుపు ఎన్ని వేల సార్లు ఆక్సిజన్ తీసుకుంటాడో మీకు తెలుసా ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు ఒక మనిషి ఆక్సిజన్ తీసుకుంటాడు ఒక్క నిమిషం ఆక్సిజన్ తీసుకోక ఒక్క నిమిషం మీకు ప్రాణశక్తి అందకపోతే మీరు ఏమైపోతారు మన అమ్మ మనల్ని కాపాడగలదా కానీ ఆ అమ్మ మన అమ్మతో పాటు మనల్ని కూడా వర్తిస్తుంది అలాంటి ప్రాణశక్తినిచ్చే అటానమీ పవర్నిచ్చే ప్రకృతిని మనం ఆ అమ్మని మనం కాపాడుకోవాలి అది మీ బాధ్యత లేకపోతే మీరు అందరూ బాకీ పడిపోతారు ప్రకృతికి సమాజానికి

గ్లేషియర్స్ కరిగిపోతాయి సముద్రాలు పెరిగిపోతాయి భూమి నాశనం అయిపోతుంది మన జీవించడానికి కావలసిన ప్రకృతి తగ్గిపోతుంది మళ్ళీ టెంపరేచర్స్ పెరుగుతూ ఉంటాయి అలా పెరిగిన టెంపరేచర్ని తగ్గించే బాధ్యత మనమే తీసుకోవాలి లేకపోతే మనం బాధ్య పడిపోతాం ఈ సృష్టికి ఎందుకంటే ఈ సమాజంలో మనం జీవించాలి సమాజంలో మనం మంచి ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి ఉన్నతమైన ఉద్యోగం చేయాలి బాధ్యతగా జీవించాలి అంటే మనకు సమాజం బాగుండాలి నువ్వు వేసే అప్లికేషన్ ఒకేసారి నీకు సిగ్గుపడాలి నీకు ఒకేసారి అప్లికేషన్ శాంక్షన్ అయ్యి ఓ అంటే ఆర్ అంటే ఈ అంటే ఎస్ అంటే పి అంటే టెంపరేచర్ బ్యాలెన్స్ అండ్ టింబర్ ఇచ్చి ఈ భూమి మీద ఎనభై నాలుగు లక్షల జీవరాశులను జీవింపజేసే కారణమైన ఈ అమ్మను మనం తప్పకుండా ప్రేమించాలి బాధ్యతగా రక్షించాలి అజ్ఞానులు స్వార్థపరులు చెట్లను నరికేస్తూ ఉంటే మనం అడ్డుకోవాలి అవసరం ఉంది అంటే నో ప్రాబ్లం ఈ జిల్లాలో వాల్టా చట్టం అనేది ఒకటి ఉంది ఎంత పెద్ద అధికారైనా పర్మిషన్ తీసుకోకుండా మొక్క చెట్టు యొక్క కొమ్మను కూడా నరికితే అది కేసు అవుతుంది అది మీరందరూ గుర్తించాలి అది మీ హక్కు మీ ఆక్సిజన్ మీరు దానిపైన దృష్టి పెట్టండి అమ్మను రక్షించడానికి రక్షించుకోవడానికి దృష్టి పెట్టండి మీరు దేశంలోనే రక్షించగలడు కాబట్టి మీరందరూ ఇప్పటి నుండినే మంచి శ్రద్ధ కలిగి బుద్ధిమంతులుగా మారి ప్రకృతిని పరిరక్షించుకుంటారని మీ అందరికీ తెలియజేస్తూ మీరు ఉత్తమంగా ఉన్నతమంగా సమాజంలో హాయిగా జీవించాలని ఎంతో కష్టపడి మీ తల్లిదండ్రులు తిని తినక మీకు ఫీజులు కట్టి మిమ్మల్ని ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దాలని శ్రమ పడుతున్నారు ఆ టన్నింటిని మీరు నిలబెట్టి తెలుసుకున్న ఈ విషయాలను జీవన పర్యంతం పాటించి శక్తివంతంగా జ్ఞానవంతంగా ఉత్తమంగా ఉన్నతంగా మంచి భావాలతో ప్రకృతిని కాపాడుకొని సమాజంలో హాయిగా జీవిస్తామని దైవ సాక్షిగా